నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ది ఫస్ట్ లేజర్ పెస్టిసైడ్ అండ్ సీడ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రొద్దుటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కార్యవర్గం ఏర్పాటు చేసిన జిల్లా అధ్యక్షులు నాళ్ల సోమసుందర్ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గానికి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. అధ్యక్షులుగా ప్రొద్దుటూరి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా కాటేపల్లి శ్రీనివాసరావు, కోశాధికారి పవన్ లోయ మరియు కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నారాయణ దాస్ లాహోటి, జిల్లా ఉపాధ్యక్షులు రామలింగయ్య, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, లోకేష్, రమేష్, ఉపేందర్, మహేశ్వరరావు, మెట్ల కృష్ణ, సహాయ కార్యదర్శి వెంకటాద్రి, రామలింగాచారి మరియు డీలర్లు పాల్గొన్నారు.
అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి మరియు కోశాధికారి వీరి యొక్క ప్రమాణ స్వీకారం, అలాగే కమిటీలో కీలకమైనటువంటి భూమిక పోషించేది ముగ్గురు కాబట్టి ఈ ముగ్గురితోని ప్రమాణ స్వీకారాన్ని ఈరోజు చేద్దాము. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. పదవి, బాధ్యత రెండుంటాయి. అలంకార ప్రాయం కాదు. ఆ పదవి తీసుకున్నప్పుడు ఒక బాధ్యతను నిర్వర్తించడం అనేది దానికి సంపూర్ణమైనటువంటి మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాము. పదవి తీసుకొని బోర్డు ఇంటి ముందు తగిలించుకోవడం కాదు, పొద్దుటూరు నాగేశ్వరరావు మండల అధ్యక్షులు తగిలించుకోవడం కాదు. ఆ ఆ బాధ్యత ఫీల్ అవ్వాలి, ఓకేనా? ఇందులో కీలకమైనటువంటి భూమిక పోషించేది అధ్యక్షుడు. ఏ నిర్ణయం తీసుకున్నా ఫైనల్ చేయాల్సింది అధ్యక్షుడు. అధ్యక్షుడికి ఉండే పవర్ అది. అధ్యక్షుడికి ఉన్నటువంటి తన కార్యవర్గంలో ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ఫైనల్ చేయాల్సింది. దాని యొక్క యోగక్షేమాలు, మంచి చెడుల్ని విచారించి విచక్షణతో దాని యొక్క లాభ నష్టాలను బేరీ చేసి ఏ నిర్ణయం తీసుకోవాలని ఫైనల్ చేయాల్సింది అధ్యక్షుడు. అధ్యక్షుడి యొక్క విధులు నేను తెలియజేస్తాను. అధ్యక్షుడు ఎప్పుడైనా కూడా సమావేశంలో మెజార్టీ బై మైనార్టీ ఉంటుంది అభిప్రాయం. ప్రతి అంశాన్ని అందరూ ఆమోదించాలనేది రాజ్యాంగంలో ఎక్కడ ఉండదు. ఖచ్చితంగా వైరుధ్యం అనేది ఉంటుంది. ఒకరు షోలే సింహాబలం అంటే ఇంకొకరు ముఖద్దర్ కా సికందర్ సింహాబలం అంటారు. అభిప్రాయాలు ఉంటాయి. అందరి అభిప్రాయాలు స్వీకరించాలి, గౌరవించాలి. అది అధ్యక్షుడి యొక్క హుందాతనం. ఎవరైనా మనం విభేదించినట్లయితే మనం ఆవేశపడకుండా, మీరు విభేదించింది రైటే కావచ్చు, కానీ మీరు విభేదించిన అంశంలో ఇలాంటి నష్టాలు ఉంటాయి కాబట్టి మీ యొక్క సలహాలు స్వీకరించినా నేను అమలు చేయలేననే అధికారం అధ్యక్షుడికి ఉంటుంది. కాబట్టి ఆ ఇంటి పెద్ద నలుగురిని సమన్వయం చేసుకుని నలుగురికి కూడా నచ్చజెప్పి ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటాడు ఆ ఇంటి పెద్ద. అలాంటి అధ్యక్షుడి యొక్క బాధ్యత కీలకమైనది కాబట్టి ఈ అధ్యక్షుడికి తెలవాలని నేను ఈ యొక్క విషయాన్ని ఆహ్వానంలో చెప్పాను. ఓకే.
ప్రొద్దుటూరు నాగేశ్వరరావు అనే నేను the Yellandu Fertilizers
ప్రొద్దుటూరి నాగేశ్వరరావు అనే నేను the Yellandu Fertilizer Pesticides Seeds Welfare
and dealer and Seeds Dealer Welfare Association and Seeds Dealer
the Yellandu Fertilizer Pesticides and Seeds Dealer Welfare Association మండల మండల మండలాధ్యక్షుడిగా నన్ను మీరందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు.
Dealers అధ్యక్షులుగా మండల అధ్యక్షులుగా నన్ను మీరందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు. నాకిచ్చిన పదవీ కాలంలో మన యొక్క సంఘం యొక్క అన్ని అంశములపైన మీరిచ్చే సలహాలను, సూచనలను అన్నింటినీ స్వీకరించి సంఘానికి ఉపయుక్తమైన నిర్ణయాలు తీసుకొని సంఘ బలోపేతానికి కృషి చేస్తూ మీ అందరికీ అందుబాటులో ఉండి సంఘ అభివృద్ధి కోసం కృషి చేస్తానని, రాగద్వేషాలకు తావీయకుండా, మరి మనస్పర్ధలకు తావీయకుండా మనందరం కూడా కుటుంబ సభ్యుల వలె కలిసి పనిచేయుటకు మంచి వాతావరణంలో మనందరము పనిచేద్దామని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డీలర్ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
నాకిచ్చిన పదవీ కాలంలో మన యొక్క సంఘం యొక్క అన్ని అంశములపైన మీరిచ్చే సలహాలను, సూచనలను అన్నింటినీ స్వీకరించి సంఘానికి ఉపయుక్తమైన నిర్ణయాలు తీసుకొని సంఘ బలోపేతానికి కృషి చేస్తూ మీ అందరికీ అందుబాటులో ఉండి సంఘ అభివృద్ధి కోసం చేస్తానని, రాగద్వేషాలు తాగకుండా, మరి మనస్పర్ధ తాగకుండా మనందరం కూడా కుటుంబ సభ్యుల వలె కలిసి పనిచేయటకు మంచి వాతావరణంలో మనందరము పనిచేద్దామని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డీలర్ సభ్యులందరూ కూడా నా యొక్క ధన్యవాదములు. ఉన్నా కూడా నాకున్న పద్దెనిమిది మంది కమిటీతో చర్చించే ప్రతి నిర్ణయం ఫైనల్ చేస్తాను, మాటిస్తున్నాను. ఇక్కడ పద్దెనిమిది మంది చర్చించి ఒక గ్రూప్ తయారు చేసుకున్న పద్దెనిమిది మంది కలిపి ప్రతి విషయం దాంట్లో పోస్ట్ పెట్టి మెజార్టీ మీకు ఓకే అన్నాకనే దాని గ్రూప్లో పోస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
Very good.
మంచి.
Right. నేను
కాటేపల్లి శ్రీనివాసరావు అనే నేను
ఇల్లెందు
ఇల్లెందు మండల the Fertilizer
మండల the Fertilizers Pesticides and Seeds Dealer Welfare Association ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
and Seeds Dealers Welfare Association ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పవన్ అనే నేను the Fertilizers Pesticides Seeds Dealers and Seed Dealers Welfare Association ఇల్లందు మండల
The Fertilizers Pesticides and Seeds Dealers Welfare Association Yellandu మండల కోశాధికారిగా మరి నియమించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నేను Pesticides and Seeds Dealers Welfare Association Yellandu మండల ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కోశాధికారిగా నియమించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.
And Pesticides Seeds Dealer Welfare Association Yellandu మండల నూతన కార్యవర్గంలో జాయింట్ సెక్రటరీలుగా బాధ్యతలు ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రెసిడెంట్ గారికి మరియు నా తోటి వ్యాపారస్తులందరికీ నమస్కారం. బాధ్యత తీసుకున్నంత మాత్రం దాని బాధ్యత నెరవేర్చండి. మీతో కానప్పుడు మేమందరం ఉన్నాం. ప్రెసిడెంట్ గారు, జిల్లా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, గౌరవ అధ్యక్షులు అందరూ ఉన్నారు. మాతో సహకారం ఎప్పుడు మీకు ఉంటుంది. Thank you.
అందరు కలిసి సన్మానించుకుంటున్నారు. అందరి దగ్గర ఫోటో తీసుకో. కొంతమంది
అన్న చెప్పండి, జిల్లా చెప్పండి.
General secretary okay.
అధ్యక్షుల వారికి చిరు సన్మానం. సన్మానం. లావణ్య గారికి చిరు సన్మానం. తరపున చిరు సన్మానం.
అంజన్న అవుతాడా? అంజన్న
అదేవిధంగా రవీందర్ గారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.